Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే అండి మన kakinada gottam kaja. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ kaja ఇంట్లోనే ఈజీ వేలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. బయట షాప్లో దొరికే విధంగానే నేను చెప్పే ఈ ప్రాసెస్లో మీరు కానీ చేశారంటే అదే టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చెప్పే ప్రాసెస్లోనే మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేస్తే పర్ఫెక్ట్గా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు కూడా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. మరి లేట్ చేయకుండా ఈ గొట్టం కాజాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ గొట్టం కాజాలను ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అందులోకే 1.5 కప్పు వరకు మైదాని తీసుకుంటున్నానండి. మీరు నచ్చినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేను 1.5 కప్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇందులోకే 1.5 కప్పు వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వను మిక్స్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కర్డు లెమన్ జ్యూస్ వేసుకుంటే ఈ గొట్టం కాజాలు మరింత టేస్టీగా ఉంటాయండి. హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను, హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, రెండు వేరు వేరు. ఇలా మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్తో ఈవెన్గా కలుపుకోవాలండి. మొత్తంగా వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మాత్రమే పిండిని బాగా ఎంత మంచిగా కలుపుకుంటే మనకి కాజాలు అనేవి అంత చక్కగా వస్తాయండి. చక్కగా దీన్ని ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఎక్కువసేపు కలుపుకున్నట్లయితే లోపల గుల్లగా వచ్చి ఈ షుగర్ సిరప్ అనేది చక్కగా పడుతుందండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక తడి క్లాత్ అయినా ఏదైనా ప్లేట్ని కానీ పెట్టుకొని అలానే ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేస్తే కాజాలు చక్కగా వస్తాయండి. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి, సరిపోతుంది. అయితే ఈ కాజాల కోసం షుగర్ సిరప్ కోసం ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని అలానే ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ కరిగే వరకు మొత్తాన్ని అలా కలుపుకుంటూ తిప్పుకోవాలండి. ఈ పాకం అనేది లేత తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకం రాకూడదు. తీగ పాకం చూడండి, ఇక్కడ మీకు ఇలా హ్యాండ్కి పెడితే ఇలా జస్ట్ అంటుకుంటే సరిపోతుందండి. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఏదైనా పీటను తీసుకొని దాని మీద పొడిపిండిని జల్లుకోండి. ఇలా జల్లుకొని 2 అవర్స్ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముద్దని బాగా మిక్స్ అయ్యేటట్టు మరొకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి మీకు వీలైతే విజిట్ చేయండి. ఇప్పుడు ఈ పిండిని రౌండ్గా కొంచెం మందంగా రోల్ చేసుకోవాలండి. ఇలా చేతితో ఇలా ఒత్తుకుంటూ రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగానే ఉండాలి, మరీ సన్నంగా ఉండకూడదు. ఇలా చేతులతో ఒత్తుకొని ఇలా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని జల్లుకుంటూ 1 ఇంచు గ్యాప్తో అలా చిన్న చిన్న ముక్కలుగా ఈవెన్గా అన్నిటినీ కట్ చేసుకొని బాగా ఒత్తుకోవాలి. చివర్లు ముందుగా కట్ చేసుకోండి, అన్నీ ఒకే సైజులో ఈవెన్గా వస్తాయండి. ఇలా కట్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టలే లేకపోతే
అదేవిధంగా మిగిలిన ముద్దను కూడా యాజ్ టీజ్గా ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోండి.
జస్ట్.
ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని చేతితో కానీ రోలర్తో కానీ ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసుకొని అన్నిటినీ ఒక దగ్గర పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బటన్ వేలుతో ఇలా ప్రెస్ చేసుకోండి, లేకపోతే చపాతీతో కర్రతో అయినా కూడా మనం ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో ఇలా తయారు చేసుకున్న కాజాలను యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా ఈవెన్గా అన్నింటినీ వేయించుకొని మంచిగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగిన ఆయిల్లో మాత్రమే వేయాలండి. లైట్గా వేడైన ఆయిల్లో మాత్రం వేయకండి. ఇలా బాగా కాగుతున్న ఆయిల్లో అలా కలుపుకుంటూ మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఈవెన్గా అలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని చక్కగా వేయించాలండి. మీకు వేయించినప్పుడే తెలిసిపోతుంది. చూడండి, ఈ కాజాలు అనేవి చక్కగా పొంగుతున్నాయి. ఇలా పొంగితే లోపలికి షుగర్ సిరప్ అనేది చాలా చక్కగా వెళ్తుంది. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిగిలిన కాజాలను కూడా ఇలానే వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ గొట్టం కాజాలంటే నాకు చాలా ఇష్టమండి. మరి మీలో ఎంతమందికి ఈ కాజాలంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. రెసిపీ కూడా చాలా సింపుల్ కదా, మీరే చూసారు కదా. ఇలానే నేను చెప్పే విధంగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేశారంటే మీకు కూడా చాలా చక్కగా వస్తాయండి. ఈ విధంగా ఈవెన్గా అన్నిటినీ వేయించుకొని మరో ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని అదే ఆయిల్లో కొద్దిగా హీటు తగ్గించి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మరొకసారి వేయించుకోవాలండి. వీటిని ఇలా 2 సార్లు వేయించుకుంటే లోపల వరకు ఉడికి చాలా బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయండి. ఇలా మొత్తం కూడా సెకండ్ టైం కూడా వేయించిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా 2 సార్లు వేయించి చక్కగా అన్నిటినీ కూడా స్ట్రైనర్తో తీసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇంకా మంచి గోల్డెన్ కలర్లో వస్తే ఇంకా చాలా మంచి టేస్టీగా వస్తాయండి. ఇలా కలుపుకుంటూ మాత్రమే వేయించుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మంటను పెట్టి అలా వదిలేస్తే ఒకవైపు బాగా మాడిపోయి ఇంకోవైపు వేగకుండా ఉంటాయి. కాబట్టి అలా గరిటను కలుపుకుంటూ వేయించాలండి వీటిని. ఎందుకంటే ఇవి ఆయిల్లో తేలుతూ ఉంటాయి కాబట్టి వాటిని ప్రెస్ చేస్తూ అలా వేయించుకోవాలి. ఇలా స్ట్రైనర్తో తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, ఆ షుగర్ సిరప్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా ఒక పావు గంట పాటు అందులో ఉంచుకుంటే చాలండి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక పావు గంట ఉంచితే వాటిలోకి షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసి లోపల అనేది జ్యూసీగా ఉండి బయట క్రిస్పీగా ఉంటుంది. మరీ ఎక్కువసేపు ఉంచితే బయట క్రిస్పీనెస్ అనేది పోతుంది. వెంటనే ఒక పావు గంటలో సిరప్ అంతా పీల్చుకున్న వెంటనే వాటిని ఒక గాజు బౌల్లో కానీ ఎందులోకైనా ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి మీకు కూడా ఈ స్వీట్ రెసిపీ నచ్చిందా? అయితే నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.